సార్ నమస్తే సార్, మీ పేరండి?
ప్రసాద్ అండి.
ప్రసాద్ గారు. సార్ ప్రసాద్ గారు, మీరు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా ఏమన్నాడంటే ప్రతిపక్ష హోదా ఇస్తే నేను సభకు వచ్చి మాట్లాడతాను అన్నాడు. ప్రజెంట్ ఇవాళ ఏమంటాడంటే నాకు ఎక్కువ సమయం కేటాయించండి, సభకు వచ్చి మాట్లాడతాను అంటాడు. నిజంగా వచ్చే ఇది ఉందా, లేకపోతే ఏదన్నా ఆయన మనసులో ఏముందనుకుంటున్నారు అసలు మామూలుగా మీరు?
ఏ విధంగా ఎగ్గొట్టాలి అనే కాన్సెప్ట్ కనిపిస్తుంది. అసలు ఈ దేశంలో ఏ అపోజిషన్ లీడర్ కూడా నాకు ఇంత సమయం కేటాయిస్తేనే వస్తాము అని కండిషన్స్ పెట్టి అసలు ఇంతవరకు ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ అడగలేదు. ఇది మాత్రం నాకైతే ఆశ్చర్యంగా ఉంది.
ఓకే,
అంతేగాని అసలు ఈ దేశ చరిత్రలో లేదు నాకు ఎక్కువ సమయం ఇవ్వాలా డిమాండ్లు పెడతానికి. నువ్వు వస్తే ఎంత, అప్పుడు నువ్వు రాకపోతే ఎంత.
అవును. కానీ
అంతేగాని నీకు ఓటేసిన నీ ప్రజల కోసం నువ్వు రావాలి. నీకు అది అవసరం లేదు అనుకుంటే రాబాక, ఏముంది అయితే నువ్వు వచ్చినా పగలు తీసేది ఏం లేదు, నువ్వు రాకపోయినా పరిపాలనకి ఇబ్బంది లేదు. అంతేగాని అసలు ఆ కండిషన్స్ అనేది చూస్తేనే చిరాగ్గా ఉంది. ఒక రాజకీయ నాయకుడు అనేక మంది అపోజిషన్ లీడర్లు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా నాకు ఈ కండిషన్ ఇంత టైం కావాలని ఎప్పుడు కూడా ఇది పుచ్చలపల్లి సుందరయ్య గారిని కానీ ఉమ్మడి రాష్ట్రంలో కూడా నోముల నరసయ్య గాని అనేక మంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఇచ్చిన టైంలోనే వాళ్ళు ముగించుకునేవాళ్ళు అంతవరకే. కానీ పోరాటం చేసేవాళ్ళు. అసలు నిన్న నీకు 11 మంది ఎమ్మెల్యేలు నాకు అంత టైం కావాలి, ఇంత టైం కావాలి, ముఖ్యమంత్రితో సమానంగా ఇవ్వాలంటే అసలు ఎట్టిస్తారు? నువ్వు ప్రవర్తించే ప్రవర్తన బట్టి నీకు ఎంత టైం ఇవ్వాలి అనేది, నువ్వు మాట్లాడే సబ్జెక్ట్ బాగుంటే అప్పుడే స్పీకర్ ఎక్స్టెన్షన్ చేస్తాడు. అంతేగాని నువ్వు నీకు ముందు కండిషన్ పెట్టి ఒక గంట ఇస్తాం రా అని పిలవరు ఎవరు. నువ్వు మాట్లాడకపోయినా వచ్చే నష్టం అయితే ప్రభుత్వానికి ప్రజలకి ఏం లేదు. నువ్వు ఎంత దూరం అసలు ఈ రాష్ట్రానికే నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ రాష్ట్రానికే ఉండకుండా ఉంటే కావాలి అని కోరుకుంటున్నారు ఎక్కువ ప్రజలు.
మరి కరెక్టే సార్, పులివెందుల ప్రజలు వాళ్ళ నాయకుడిగా కానీ లేదు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. మరి వాళ్ళ తరఫున ఈయన మాట్లాడాలి కదా సార్, మా సబ్సిడీలు తీసుకుంటున్నాడు, ఎమ్మెల్యేగా హోదాలు అన్ని అనుభవిస్తున్నాడు, మరి ఏంటిది అది?
అదే సిగ్గుండాళ్ళు అయితే తీసుకోరు. అసలు యాక్చువల్గా మనం ఏం సర్వీస్ చేయట్లేదు మనకెందుకులే అని అనుకోవాలి.
అవును
సరే, వాళ్ళకి ఆ సిగ్గు ఎగ్గు అనేది ఆ పార్టీలో ఉండదు నాకు తెలిసి. వాళ్ళకి ముందు డబ్బు, దాహం, సంపాదన ఇది మాత్రమే ఉంటది. కాబట్టి వాళ్ళ గురించి మనం అంతకంటే ఎక్కువ ఏం మాట్లాడుకుంటాం. అసలు ప్రజలు కూడా వాళ్ళ గురించి పెద్దగా ఎక్స్పెక్ట్ ఏం చేయటంలా.
సార్, అది
ప్రజలు కూడా వాళ్ళ పరిపాలన అయిపోయింది. వాళ్ళని ఒకసారి చూశారు, వాళ్ళ జీవితంలో మళ్ళీ గెలవటాలు ఆ పార్టీ ఉండటాలు ఉండదు. ఆ 40% ఓటింగ్ అనుకుంటున్నారు కానీ 40% ఇప్పుడు 15% జంప్ అయిపోయింది. ఆ 40% కూడా దాదాపు 10-15% ఇన్నోసెంట్ ముసలాళ్ళు, పాడు పల్లం వీళ్ళందరూ కూడా ఏదో 3 ఏళ్ళు తీసుకుంటున్నాం అనే ఉద్దేశంతో వేసారు. కానీ ఈ 4 ఏళ్ళు వేసిన రోజే నేను మర్చిపోయారండి. ఎలక్షన్ అవంగానే మర్చిపోయారు. వీళ్ళు ఎప్పుడైతే 4 ఏళ్ళు చేసి 7 ఏళ్ళు చేసేసాడో ఆ రోజే వాళ్ళందరూ మర్చిపోయారు. ఇక వాళ్ళల్లో ఏదో వేరాభిమానం ఉండాలి తప్పితే నీకు 20-25% పడిపోయింది నీ ఓటింగ్.
అంతేకంటే నీకు 40% ఓటింగ్ లేదు.
సార్, యాజ్ ఏ సీనియర్ గా గతంలో సభ ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది అంటే మీ మాటల్లో చెప్పండి.
గతమే ఉంది అసలు. గత 5 ఏళ్ళు కూడా ఒక అసెంబ్లీ కాదు, రాష్ట్రం మొత్తం కూడా ప్రజలందరూ నరకాన్ని అనుభవించారు. ఇప్పుడు అందరూ హ్యాపీగా బతుకుతున్నారు. అసెంబ్లీ గురించి తీసేయండి, అసెంబ్లీ అది అసలు అసెంబ్లీ లాగా ఆడంది, అసెంబ్లీ లాగా ఉందా అది? బూతులు తెల్లారులు అయితే బూతులు. ఇప్పుడు కూడా యాక్చువల్గా జనాభాలో 10-15% అరే వరస్ట్ మెంటాలిటీ ఉన్న మనుషులు ఉంటారు. ఇప్పుడే వాళ్ళే నీ అమ్మట బడి తిరుగుతుంది కానీ సంస్కారం ఇది ఉండాలి ఎవరికి కూడా నీ అమ్మట తిరగటల్లా. నీ గురించి నీకు ఓట్లు వేసిన వాళ్ళే దాదాపు 10-15% ఇప్పుడు డ్రాప్ అయిపోయారు. నీకు 25% ఉంటుంది.
ఓకే
25% దాటి నీకు అసలు ఓట్లు లేవు ఇప్పటికి.
సార్, ఇంకో చిన్న మాట సార్, అంటే జగన్మోహన్ రెడ్డి మొన్న అన్నారు, అంటే మేము వచ్చేది తర్వాత మేమే ఎవరు అందరినీ గుర్తు పెట్టుకుంటారు, సప్త సముద్రాలు దాటి వెళ్ళినా కూడా వాళ్ళ లాక్కొస్తానని ఓ ప్రగల్భాలు పలికారు, మీకు తెలుసు, దాన్ని ఎలా చూడాలంటారు?
రాష్ట్రం అంతా ఏదో పాదయాత్ర చేస్తున్నాడు, ఇక్కడ పొల్లు దండాలు పెట్టినా కూడా గెలవడం అయిపోయింది. ఎందుకనంటే ఒక ఛాన్స్ అన్నారు, ఏదో చేసేస్తాడు. ఇప్పుడు అసలు అరాసను తండ్రే చేశాడు, చేయాల్సిన అరాచకం అంతా ఆయన చేశాడు. వాళ్ళ నుంచి ఏదో అక్కడ మర్మరాలు చల్లి అది దోసేయాల్సింది దోసాడు. ప్రజలేమో అమాయకంగా మర్మరాలు గింజలు ఏరుకొని అడేదో గొప్పగా చేశాడు అని అనుకున్నారు. కానీ వాడు ఇంప్లిమెంట్ చేసిన ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆడేమో రూపాయి ఇవ్వాల, వాడు పోయినాక తజ్మాలు కట్టారు. ఆ ఫీజు రియంబర్స్మెంట్ డిక్లేర్ చేసిన తర్వాత కొన్ని వందల కోట్ల రూపాయలు తర్వాత వచ్చిన వాళ్ళని నెత్తిన పడి వాళ్ళు చచ్చి కట్టారు. వీడేం మొదలేం పెట్టలా, అది మొదలు పెట్టినంత వరకే, అంతవరకే. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి కంటిన్యూ చేశారు దాన్ని. అంతేగాని వీడేదో మళ్ళీ మళ్ళీ రావటం అనేది అసలు మళ్ళీ కాదు. అసలు నువ్వు మళ్ళీ అసలు ఎలక్షన్ దాకా పార్టీ ఉండమని చాలు, ఎలక్షన్ దాకా ఉండవు ఆ పార్టీ.
ఓకే
రాబో 2-3 నెలల్లోనే పార్టీ క్లోజ్ అయిపోద్ది. దాంట్లో ఎవరు మిగలరు. ఆ రౌడీలు ఉండాలి ఏదో వాళ్ళు తప్పితే నీకు అసలు ఎవరు కూడా నిన్ను ఒకవేళ తెలుగుదేశాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఇంకో పార్టీ చూసుకుంటారా? ఆల్టర్నేటివ్ డెఫినెట్గా కాంగ్రెస్ ఎంతో కొంత ఇంప్రూవ్ అయ్యింది. కానీ ఒకసారి వేసారు కాంగ్రెస్ ఓటరే నీకు వేసినాడు, ఇప్పుడు నీ ఓట్లు వాళ్ళ ఓట్లు వాళ్ళకి వెళ్ళిపోతాయి. అంతేగాని నీకు అసలు ఎవరు నీకంటూ అసలు ఒక ఓట్ బ్యాంక్ ఎక్కడా లేదు. వాళ్ళల్లో కూడా ఇప్పుడు మా గ్రామంలో కూడా అరాచకమైన కొంతమంది వ్యక్తులు కనపడుతుంటారు ఊళ్ళో, వాళ్ళే ఇప్పటికి కూడా. అంతేగాని నీకు ఓటింగ్ లేదు అసలు, అసలు అయిపోయింది, నీ ఛాన్స్ లేదు అసలు.
సార్, ముఖ్యంగా రాజధాని పనులంతా ట్రాష్, ఏమి జరగట్లేదు, అసలు అంత అభూత కల్పన, అక్కడ ఏం జరగట్లేదు అని వైసీపీ నాయకులు కార్యకర్తలు అంటున్నారు. అది మీ మాట అంటే నిజమేనా?
అట్లా కాదండి, వాళ్ళకి ఎప్పుడు ఫేక్ న్యూస్, ఫేక్ రాజకీయాలు, ఫేక్ వ్యవస్థలు నడిపే మనిషి అది. పేపరే ఫేక్ పేపరు, అవినీతిలోంచి పుట్టుకొచ్చిన పేపరు. వాళ్ళకి మంచి ఎందుకు తెలుస్తుంది వీళ్ళకి? వాళ్ళకి అసలు రాజధాని ఏంది? ఒకడేమంటాడు ఆ రాజధానికి అంత ఎందుకు కావాలంటాడు. అతను మాట్లాడే మాటలే, నేను 30,000 ఎకరాలు కావాలని ఒకసారి చెప్పా, ఒకసారి 30,000 ఎకరాలు అంటాడు. ఇప్పుడు ఎందుకు 400 ఎకరాలు కొనుక్కొని మళ్ళీ అక్కడ కట్టుకుంటే సరిపోద్దిగా అన్నాడు. 2 రోజులు 3 రాజధానులు అంటాడు. అసలు వాడు అసలు ఏం చేయాలి అనుకున్నాడు అతనికే తెలియదు. అందువలన ఈ తలనొప్పి అంతా కదా అసలు అసలు అసలుకేం ఏం తెలియదు అని వాళ్ళ మనుషులకు కూడా ఇప్పుడు అర్థమైపోయింది. అతని తెలివితేటలు, అతని గురించి, అతని రాజకీయ అసలు ఏ నిమిషానికి ఒక మాట మాట్లాడతాం, అబద్ధం ఆడతాం, తెల్లారు లేస్తే అబద్ధాలు, తెల్లారు లేస్తే అబద్ధాలు తప్పితే నిజం మాట్లాడతాం అనేది పాపం అతను నిజం అతనికి ఏమైనా శాపం ఉందేమో అని అనుకుంటుంటా నేను. తలబడి చేస్తావని, నిజం మాట్లాడితే తలబడి చేస్తావని శాపం ఏమన్నా ఉందేమో కానీ అసలు అతని జీవితంలో ఎప్పుడు నిజం మాట్లాడాల. ఆ కుటుంబమే అంతా ఇలా కొత్తగా మాట్లాడేసింది, ఆ కుటుంబమే అది అదే లక్షణాలు వచ్చినాయి అంతేగాని అది వేరే కొత్తగా చూడాల్సిన అంత ఇదేమి లేదు. ప్రజలు ఇప్పుడు మర్చిపోయారు ఆయన,
అంటే మీ మాటలతో నేను అనుకోవడం ఏంటంటే 2-3 నెలల్లో ఈ పార్టీ అనేది కనుమరుగైపోతుంది.
కనపడదు.
ఓకే,
ఇప్పటిదాకా ఉంది అంటే యువతలు ఎవరు వీళ్ళు ఆహ్వానించట్లా.
అదే
ఎందుకంటే వాళ్ళు చేసిన చేష్టలు కానీ ఈ కానీ ఇప్పుడు కూడా మా ఊళ్ళో కొంతమందిని చూస్తుంటాం కదా, వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు ఎట్టబట్టి వచ్చి కలవాలి.
అదే
అందువల్ల ఇక్కడే కాదు అసలు ఎవరైనా సరే వీళ్ళు అవాసిక ఎందుకు మనకెందుకులే అని మేలకొన్నా ఉన్నారు.
సార్, ముఖ్యంగా అంతకుముందు మీరు చూసుంటారు మీ గ్రామంలోనే లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, ఇవాళ లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
ప్రశాంతంగా ఉందండి ఊరు. ఇప్పుడు అంతకుముందు యాక్చువల్గా ఈ village TDP full majority, Telugu Desam party పుట్టిన కాడి నుంచి ఫుల్ మెజార్టీ ఉన్న ఊరే.
ఓకే
ఈ రోజు కూడా మొన్న కూడా 2200 మెజార్టీ వచ్చిన ఊరు.
ఓకే
అంటే వాళ్ళు అనేసి చెప్పేది ఏంటంటే ఒకే కులం ఉందండి. నో, ఒక కులం కాదు ఉంది, అన్ని కులాలు ఉన్నాయి. అందరు కలిసి కూర్చుంటారు, కలిసి తిరుగుతారు. అయ్యే వాళ్ళు చెప్పేది కూడా అబద్ధాలు. ఒకే కులం ఉంది అని ఒకసారి అమ్మే ప్రెసిడెంట్ పదవి రాలేదు అని అంటే ఆ ఊళ్ళో ఆ కులం ఎక్కువలే అన్నాడు లోకనాథం గారు.
అదే
కానీ అది కరెక్ట్ కాదు. వాళ్ళు 50% ఉంది, రిమైనింగ్ అందరు 50 కంటే ఎక్కువ ఉన్నారు వాళ్ళు ఇతరులు. కానీ అది మాకేంటంటే అందరు కలిసి ఉంటాం అలవాటు. మా ఊళ్ళో తగులు ఒకళ్ళు తగులు పోదు ఏం ఉండవు. అవి కూడా పాపం ప్రయత్నం చేశారు తగులు పెట్టాలని, కులాలు బీసీలకి ఇతర ఓసీలకి అమ్మాయికి మధ్యలో పెట్టాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అది ఏం పారదు అసలు. ఎందుకంటే మా ఊరి చరిత్రలో లేదట. అందువలన అంతేగాని అవి ఎప్పుడు కూడా సక్సెస్ కాలేదు.
ఓకే సార్, పది తరగతి ప్రజలు మాత్రం హ్యాపీగా ఉన్నారంటారు.
ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు అంతేగాని చాలా సంతోషంగా ఉన్నారు.
Okay sir, thank you so much sir.
చెప్పాను కదా, ఆ 40% ఓటింగ్ కూడా లేదు.
Okay
ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో ఏదో 40% నిలబడొచ్చేమో కానీ నెల్లూరు దగ్గర నుంచి శ్రీకాకుళం దాకా 30 నుంచి 30 లోపే. యాక్చువల్గా గతంలోనే మొన్న ఎలక్షన్లో కూడా ఆడికి యావరేజ్ వచ్చింది 30, 30 నుంచి 35 లోపే వచ్చింది ఈ జిల్లాలన్నీ.
okay
ఇప్పుడు ఆ 30 కూడా లేవు, 25కే వస్తాడు ఈ ఏరియాలో 25, రాయలసీమలో 10 అంటే అతని ప్రభావం ఉంటుంది. అది డిఫరెంట్ ఏరియా కాబట్టి.
అదే అదే
కానీ నెల్లూరు జిల్లా మొదలుకొని శ్రీకాకుళం దాకా 30% కంటే తక్కువే ఉంది అది ఓటింగ్ ఇవాళ.
Okay sir.
Thank you sir.
గతంలో ఓటేసినాడు కూడా ఇది అడవి వేయడు, ఎందుకంటే ఇతను అన్నీ చేస్తున్నాడుగా.
Okay. అంటే ఇక వైసీపీ అనేది కనుమరుగవుద్ది అంటారు.
100కి 100%, 100కి 100%. కాకపోతే అది ఊరక కనపడుతుంటుంది కానీ ఎట్టి పరిస్థితుల్లో వైసీపీకి మనుగడ లేదు. వచ్చే ఎలక్షన్లో, వచ్చే అసెంబ్లీలో కనపడదు. ఎందుకంటే ఆ లోపం ఈయన గారు వెళ్ళిపోతారు.
ఓకే.
ఇప్పుడు దాకా ఏదో అదృష్టం బాగుండి 12 సంవత్సరాలు బెయిల్ మీద ఉండి వాళ్ళ అదృష్టం బాగుందా, అక్కడ మోడీ గారు ఉండటమే ఆయన అదృష్టం. ఇక మరి వాళ్ళైనా ఇప్పటికైనా కళ్ళు తిరుగుతారని నేను అనుకుంటున్నా. అసలు అంతకంటే ఈ కోర్టులే కూడా ఒకసారి అనిపిస్తుంది, ఈ కోర్టులు ఏంటి, ఒక 12 సంవత్సరాల బెయిల్ మీద ఉన్న వ్యక్తిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేస్తుంది సుప్రీంకోర్టు, హైకోర్టు ఏం చేస్తుంది ఇది అనేది అనిపిస్తుంటది. కాకపోతే రాజ్యాంగం అట్లా ఉంది. ఆ రోజు అంబేద్కర్ గారు రాసినప్పుడు ఎలాంటి దుర్మార్గం గురించి రాయలే వాళ్ళు. మామూలుగా వాళ్ళు ఆ రోజుల్లో ఉండే విలువలు మనుషుల గురించి రాశారు. కానీ అసలు ఇంత నేర చరిత్ర ఉండండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసిన రోజే అయిపోయింది మన రాజ్యాంగం.